Welcome to NML news channel. కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం శ్రీకాకుళం నగర పరిధిలోని కాజీపేట అరసపల్లిలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు.
ప్రభుత్వం పరిపాలన బాగుందా? బాగుందా? అప్పుడు ఎంత వచ్చింది మనకి?
మైక్ తీసుకొచ్చు శాంత. రే మైక్ శాంత.
అప్పుడు మనకు 3000 వచ్చింది, ఇప్పుడు 4000. పిల్లలకు అప్పుడు 13,000 వేశారు, మనం 26,000 వేసాం. అంటే సిలిండర్ అప్పుడు వాడు వేయలేదు, మనం వేసాం. అంటే అప్పుడు మీద మన బెనిఫిటే కదా. రేపు రైతు ఇది అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ 7,000 వస్తుంది. ఫస్ట్ పెడతా మనకు ఒక 7,000, 7 7 ఈవిడిది ఉందండి. రావద్దు.
మీరు ముందు ఫిల్ చేసిన తర్వాత కొడుతు.